Telugu ఇండస్ట్రీ తొలితరం పోటీ అక్కినేని నాగేశ్వరరావు, నందమూరి తారకరావు మధ్య జరిగింది. రెండో తరంలో కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు వచ్చారు. ఈ ముగ్గురు మధ్య దాదాపు పదిహేనేళ్ల పాటు పోటీ నడిచింది. ఇక మూడో తరం చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఉన్నారు. ఇందులో వెంకీ, నాగ్ ఎప్పుడూ రేసులోకి రాలేదు. వాళ్ళిద్దరూ సైలెంట్ గా సినిమాలు చేస్తూ వచ్చేశారు. ఇప్పటికి కూడా వాళ్లకు కల్ట్ ఫాలోయింగ్ ఉంది. కానీ మాస్ ఇమేజ్ పరంగా చూసుకుంటూ మాత్రం వీళ్ళిద్దరూ కాస్త వెనుకబడి ఉంటారు. కానీ బాలకృష్ణ, చిరంజీవి మధ్య మాత్రం కెరియర్ మొదటి నుంచి పోటీ నడుస్తూనే ఉంది. అయితే ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో ఎవరు అంటే మాత్రం మరొక అనుమానం లేకుండా చిరంజీవి అని ఎవరైనా చెప్తారు. దాదాపు ఇరవై ఐదేళ్ల పాటు టాలీవుడ్ ను మకుటం లేని మహారాజులా ఏలాడు చిరంజీవి. బాలకృష్ణ కూడా ఈయనతో పోటీలో ఉన్నాడు. కానీ ఎప్పుడు మార్కెట్ పరంగా చూసుకుంటే చిరంజీవి ఒక అడుగు పైనే ఉన్నాడు. ఈ రోజు కూడా బిజినెస్ పరంగా చూసుకుంటే బాలయ్య కంటే చిరంజీవి రెండు అడుగులు ముందే ఉంటాడు. వీళ్ళిద్దరు సినిమాలు ఒకేసారి విడుదలైనప్పుడు కూడా చిరంజీవి సినిమాకు కలెక్షన్స్ ఎక్కువగా వస్తాయి. ఒకవేళ బాలయ్య సినిమా హిట్ అయితే చెప్పలేం, కానీ చిరంజీవి సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే మాత్రం కలెక్షన్ల సునామీ ఆపడం ఎవ్వరి వల్ల కాదు. కాకపోతే ప్రస్తుతం ఉన్న మార్కెట్ పరంగా చూసుకుంటే చిరంజీవిని బాలకృష్ణ దాటిస్తున్నాడు. అసలు ఇది మెగా అభిమానులు కల్లో కూడా ఊహించలేదు. అఖండ తర్వాత బాలకృష్ణ మార్కెట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. మొదటి మూడు రోజుల్లోనే వంద కోట్లు వసూలు చేసే రేంజ్కు వెళ్లిపోయాడు బాలయ్య. మొన్న సంక్రాంతికి విడుదలైన డాకు మహారాజ్ కూడా నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది. ప్రస్తుతం ఆయన నటిస్తున్న అఖండ టూ మీద ఉన్న అంచనాలు మాటల్లో చెప్పడానికి కష్టం. ఈ సినిమా బిజినెస్ నూట యాభై కోట్లకు పైగా జరుగుతుందని తెలుస్తోంది. చిరంజీవి ప్రజెంట్ సినిమా విశ్వంభర కంటే అఖండ టూ మీద అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. మార్కెట్ పరంగా కూడా మెగాస్టార్ ను దాటేస్తున్నాడు బాలయ్య. అసలు బిజినెస్ పరంగా చిరంజీవిని బాలకృష్ణ సినిమా దాటుతుందని ఎవరూ ఊహించలేదు కూడా. కానీ బాలయ్య టూ పాయింట్ ఓ నడుస్తుంది ఇప్పుడు. ఆయన సినిమా విడుదలైనప్పుడు బాక్స్ ఆఫీస్ మోతం మోగిపోతుంది. అందుకే బిజినెస్ కూడా బాగా పెరిగిపోతుంది. విశ్వంభర ఎప్పుడు విడుదలవుతుందో కూడా తెలియదు. కానీ బాలయ్య మాత్రం అఖండ టూ సినిమా నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ అనుకున్నట్టుగానే వేగంగా జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఇప్పుడు బాలయ్య ఉన్న ఫామ్ కు చిరంజీవి సినిమా పోటీగా వస్తే కాస్త కష్టమే అనిపిస్తోంది. ఒకప్పుడు చిరంజీవి బాలయ్య పోటీ పడితే అందులో మెగాస్టార్ ఒక రెండు మెట్ల పైన ఉండేవాడు. కానీ ఇప్పుడు సీన్ అలా లేదు. బాలయ్య పూర్తిగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. బిజినెస్ పరంగా కూడా చిరంజీవిని దాటేస్తున్నాడు. ఇది నిజంగా ఆయన సాధించిన ఘనత అని చెప్పుకోవాలి. ఇదే దూకుడు కొనసాగితే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున బదులు బాలకృష్ణ, చిరంజీవి అని చెప్పాల్సి వస్తుందేమో. నెంబర్ వన్ హీరో అంటే ఎవరు అనే ప్రశ్నకు తడుముకోకుండా చిరంజీవి అని సమాధానం చెబుతాము. కానీ ఇప్పుడు బాలయ్య ఆ రేసులో ముందుకు వచ్చాడు.